Good morning, welcome to our channel. నిన్న మనం హెరిటేజ్ గురించి, హెరిటేజ్లో ఫ్యాట్ తక్కువ ఉంది, అలాగే ఫార్మాల్డిహైడ్ ఉంది అని చెప్పేసి కథనాలు వచ్చాయి. 1 లక్ష రూపాయలు ఫైన్ కూడా వేశారు హెరిటేజ్ వాళ్ళకని ఆధారాలతో ఒక వీడియో చేసాము. చాలామంది మాట్లాడుతున్నారు. అది పెద్ద ఇష్యూ అయ్యేలాగుంది. ఎందుకంటే హెరిటేజ్ ఫుడ్ వాళ్ళు ఒక 2 రోజుల క్రితం ఒక లెటర్ రిలీజ్ చేశారండి. Rejoinder from Heritage Foods Limited with facts for the benefit of readers. ప్రేక్షకుల కోసం, వీక్షకుల కోసం ఒక లెటర్ రాస్తున్నాము. అండ్ మాకు 1 లక్ష రూపాయలు ఫైన్ పడిన మాట వాస్తవమే, కానీ మేము కోర్టులో ఛాలెంజ్ చేసాము దాని గురించి. ఎందుకు ఛాలెంజ్ చేశామంటే, ఆన్ what grounds, ఏ కారణాల చేత మేము ఛాలెంజ్ చేసామంటే, వాళ్ళు కొన్ని పాయింట్స్ మెన్షన్ చేశారు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, the prescribed procedures for drawing and testing samples were not followed. శాంపిల్స్ని ఎలా కలెక్ట్ చేయాలో ఒక సిస్టమ్ ఉంటుంది, ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ను ఫాలో చేయలేదు అని మేము అనుకుంటున్నాము. For dairy products like milk and curd, mandatory stirring and churning to achieve homogeneity prior to sampling was not conducted or recorded in the panchanama or Form VA. So మీరు దాన్ని బాగా చిలకడమో లేకపోతే కలపడమో బాగా కలియబెట్టడమో అవి చెయ్యలేదు. పోనీ చేసినా చేసినట్లు ఆధారాలు లేవు. అందుకే మాకు అనుమానాలు ఉన్నాయి అన్నారు. Okay, fine. The absence of independent witness details further constitutes a serious procedural lapse that vitiates the entire sampling process. Okay, ఆ శాంపుల్ని కలెక్ట్ చేసేటప్పుడు ఒక సాక్షి అనే వాళ్ళు ఉండాలి. ఆ సాక్షి ఉన్నట్లు మీరు ఎక్కడా పేర్కొనలేదు. కాబట్టి మా అనుమానాలు ఇంకా బలపడుతున్నాయి, శాంప్లింగ్ సరిగా జరగలేదు అని. అది రెండో పాయింట్. మూడోది, records do not clearly specify whether samples were drawn from sealed packs or collected as loose samples. Seal చేయబడి ఉన్న ప్యాక్లో, అంటే వాళ్ళు బయట అమ్ముతారు కదండి, విక్రయిస్తారు కదా, ఆ ప్యాక్నే వాడారా, లూజ్ ప్యాక్స్ని వాడారా, అది కూడా క్లారిటీ లేదు. కాబట్టి శాంప్లింగ్ ఎర్రర్ జరిగేదానికి ఆస్కారం ఉందని మేము అనుకుంటున్నాము అని మూడోది చెప్పారు. అండ్ నాలుగోది, the laboratory report shows SNF levels significantly above prescribed standards, establishing no intent to reduce fat content or derive commercial gain. So fat content ఉండాల్సిన దానికంటే ఎక్కువే ఉంది కాబట్టి ఫ్యాటు తగ్గించామన్న ప్రసక్తే లేదు అన్నట్లు ఏదో రాశారు. ఆ ఎస్ఎన్ఎఫ్ గురించి ఆ టెక్నికాలిటీస్ మనం పక్కన పెడదాం. సో ఇక్కడ మూడు వాళ్ళు ప్రధానంగా ఛాలెంజ్ చేసింది ఏంటంటే, కోర్టులో చేశారని వాళ్ళే చెప్తున్నారు. ఒకటి, బాగా కలియబెట్టలేదు లేకపోతే చిలకలేదు అని ఒకటి చెప్తున్నారు. రెండోది, చేసేటప్పుడు విట్నెస్ లేరు. మూడోది, సీల్ చేసిబడి ఉన్న శాంపిల్ నుంచి కలెక్ట్ చేశారా లేకపోతే ఓపెన్ చేసిన శాంపిలా? అలా అయితే శాంప్లింగ్లో ఎర్రర్ జరగచ్చు కదా అని చెప్పేసి మేము ఛాలెంజ్ చేస్తున్నాము. వీక్షకులు, ప్రేక్షకులు, ఇది చదివేవారంతా కూడా మీరు నోటీస్ చేయాలి. అండ్ మైనర్, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ మూడు కాకుండా నాలుగోది చాలా చాలా important. Minor analytical variations may occur in perishable dairy products due to storage conditions. So వాటిని నిల్వ ఉంచిన ఒక ఆ వాతావరణం వల్ల కానీ, నిల్వ ఉంచిన ప్రదేశం కానీ, వాళ్ళ ఆ స్టోరేజ్ యూనిట్స్ ఎలా ఉన్నాయి దాన్ని బట్టి కొంచెం ఈ రీడింగ్స్లో వచ్చే అవకాశం ఉంది. పెరిషబుల్ డైరీ ప్రోడక్ట్స్ అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంచని, ఉండలేని ఆ డైరీ ప్రోడక్ట్స్లో ఇటువంటి చిన్న అనలైటికల్ కొంచెం వేరియేషన్స్, రీడింగ్స్ పక్కాగా రావు, వేరియేషన్స్ వచ్చే అవకాశం ఉంది. ఎందువల్ల? స్టోరేజ్ కండిషన్స్ వల్ల, transit or shelf life progression. No harmful substance was found and no public health risk has been established అని వాళ్ళకు వాళ్ళు డిక్లేర్ చేసుకున్నారు. సో ఇక్కడ మనం చంద్రబాబు నాయుడు గారు లేకపోతే వాళ్ళ హెరిటేజ్ ఫుడ్స్ చెప్పిన దాన్ని మనం ఎక్కడా వ్యతిరేకించాల్సిన అవసరం లేదు. ఎవరికైనా అండి, ఈ భూ ప్రపంచం మీద ఏ ప్రాణికైనా, అంటే మనుషులకి, మాట్లాడగలిగే వాళ్ళకు వాళ్ళ వాదనను వినిపించే హక్కు వాళ్ళకు ఉంటుంది. ఎవరికైనా అండి, ఎవరికైనా. మన శత్రువు కదా, వాళ్ళు వినిపించకూడదు అనేది ఎక్కడా ఉండదు. ఎవరి వాదనను వాళ్ళు వినిపించవచ్చు. ఇప్పుడు హెరిటేజ్ ఫుడ్స్ వాళ్ళు వాళ్ళ వాదనను వినిపించారంట. కోర్టులో కేసు వేసామని చెప్పారు. ఎప్పుడు వేసారు అంటే, "We hereby inform you that the notice dated December 18, 2025 received on December 31st, 2025 was challenged by Heritage Foods Limited through an appeal before the Food Safety Appellate Tribunal, Gurugram, and stay order has been granted." So మేము ఫుడ్ సేఫ్టీ అపెల్లేట్ ట్రైబ్యునల్కి వెళ్ళి, గురుగ్రామ, గురుగావా, whatever they call it, stay order తెచ్చుకున్నాము అని చెప్పేసి చెప్పారు. సో వాళ్ళు వాదనలు మేము వినిపించుకున్నాము, ఎవరి దగ్గర అయితే చెప్పాలో వాళ్ళ దగ్గర చెప్పి ఆ లక్ష రూపాయల ఫైన్కి, whatever it is, stay order తెచ్చుకున్నాం అని చెప్పారు. Okay, fine. ఇప్పుడు వాళ్ళు చెప్పిందే మనం చదివాం కదండి, వక్రభాష్యం ఏం చెప్పలే కదా. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని మనం ఒక ప్రశ్న సూటిగా అడుగుతున్నామండి, హెరిటేజ్ వాళ్ళ ప్రకారమే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అసలు ఈ లడ్డూలోని నెయ్యిని టెస్ట్ పంపిద్దామని వాళ్ళు అనుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా తెలుసా? మొదటి ప్రశ్న. రెండవ ప్రశ్న, ఎంతమంది సాక్షుల్ని అక్కడ పెట్టి ఆ శాంపిల్ని పంపించారు?
తెలియదు. అసలు ఆ ట్యాంకర్లో వచ్చిన శాంపిల్సా లేదా కూడా గ్యారెంటీ ఉండదు. సరే, టీటీడీ వాళ్ళు చేశారు అని అంటే ఏది అంత పక్కాగా ప్రోటోకాల్ ప్రకారం చేశారు అనుకుందాం. ఎందుకంటే మనం ఎవరిని బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదులేండి. ఈరోజు మనం వాళ్ళని బూచిగా చూపించాల్సిన అవసరం లేదు, వీళ్ళ లెటర్ ప్రకారమే. ఇక రెండవది, తీసుకెళ్లిన శాంపిల్లో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైనా కల్తీ జరిగే అవకాశం ఉందా, దారిలో కల్తీ జరిగే అవకాశం ఉందా? ఎందుకంటే వాళ్ళే అంటున్నారు కదా, ట్రాన్సిట్ కానీ, అక్కడున్న టెంపరేచర్ కానీ, అక్కడున్న ఇది కానీ. So minor analytical variations may occur అన్నారు వాళ్ళ లెటర్లో. Minor analytical variations may occur, minor analytical variations may occur. Heritage Foods Limited వాళ్ళ లెటర్ హెడ్ పైన వాళ్ళే రాసుకున్నారు. సో మరి తిరుమల నుంచి తీసుకెళ్లిన నెయ్యి, ఎక్కడ గుజరాత్కు తీసుకెళ్లిన నెయ్యిలో స్వల్ప మార్పులు వచ్చే అవకాశం ఉండదా అండి? అంత పకడ్బందీగా తీసుకెళ్ళింటారా? ఇంకోటి, అది అంటే తెచ్చినప్పుడు ఆ ట్యాంకర్లో ఏదైనా కల్తీ జరిగిండొచ్చు, అంటే ట్యాంకర్ శుద్ధిగా క్లీన్ చేయకపోవడం వల్ల ఏదైనా మార్పు వచ్చిండొచ్చు, లేదంటే ఎవరైనా కావాలని ఏదైనా కలిపిండొచ్చు. కలపలేదు అని గ్యారంటీగా చెప్పగలరా? వాళ్ళు అడిగిన ప్రశ్నలే మనం అడుగుతున్నాం చంద్రబాబు గారిని. హెరిటేజ్ వాళ్ళకు వచ్చిన అనుమానాలే మనం కూడా అడుగుతున్నాం. అలా కలపకోకుండా అంటే తప్పించుకునే అవకాశం ఉందా? అలా ఏదైనా కలిపి చెడిపోయే అవకాశం కూడా ఉంటుంది కదండి. అండ్ ఆ రోజు వచ్చిన రిపోర్ట్లు అండి, ఒక చదువుకున్న వ్యక్తిగా చెప్తున్నాను, ఎన్డీడీబీ రిపోర్ట్లో క్లియర్గా వాళ్ళు చెప్పిండేది ఈ క్రింది వాటిలో ఏవైనా ఉండొచ్చు, ఈ క్రింది వాటిలో ఏవైనా ఉండొచ్చు, ఇందులో ఇదే ఉంది అనేది ఎక్కడా లేదండి. ఇప్పుడు వీరు ఎలా అయితే వాళ్లకు FSSAI వాళ్ళు, I think Food Safety Authority of India వాళ్ళు ఉంటారు కదండి, ఇన్స్పెక్షన్ చేసినప్పుడు వాళ్ళు ఎలా అయితే 1,00,000 రూపాయలు ఫైన్ వేసినప్పుడు ఛాలెంజ్ చేశారో, చేసినప్పుడు వీళ్ళకి అవకాశం కల్పించారో, అవకాశం కల్పించినందుకు వీళ్ళు ఎలా ఆ ట్రైబ్యునల్కి వెళ్ళి స్టే తెచ్చుకున్నారో, ప్రతి ఒక్కరికి ఆ అవకాశం ఇవ్వాలి కదండి. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ దొంగ ఎవరన్నదే తెలియలేదు. ప్లస్ ఎన్డీడీబీ రిపోర్ట్లో కూడా క్లియర్గా చెప్పాడు, దీన్ని ప్రామాణికంగా తీసుకోవద్దు అని చెప్పేసి ఎన్డీడీబీ రిపోర్ట్ వాళ్ళు చెప్పారు. ఒక్కసారి నేను ఆ సెంటెన్స్ కూడా ఎన్డీడీబీ దాంట్లో నుంచే చదివి వినిపిస్తాను, కొంచెం ఓపిక చేసుకొని చూడండి. ఎన్డీడీబీ వాళ్ళ రిపోర్ట్ అండి, అందులో మళ్ళీ ఒకసారి ఏమేమి ఉండే అవకాశం ఉందని వాళ్ళు చెప్పారు, చదువుతాను చూడండి. Soybean, sunflower oil, olive, rapeseed, linseed, wheat germ, maize germ, cotton seed, fish oil, coconut and palm kernel fat, palm oil and beef tallow, lard, Total అని చెప్పారు. కానీ వాళ్ళే ఎన్డీడీబీ వాళ్ళు ఏం చెప్పారంటే, ఇది consider the test samples as pure milk fat when all five S values fall inside the limits mentioned in table 1. ఇప్పుడు ప్యూర్ మిల్క్ ఫ్యాట్ అని చెప్పేసి ఎప్పుడు మనం కన్సిడర్ చేస్తామంటే, ఎస్ వాల్యూకి లోబడి ఉంటే, ఆ వాల్యూస్ అన్నిటికి లోబడి ఉంటే కన్సిడర్ చేస్తాం. కానీ ఈ శాంపిల్లో లేవు. కానీ ఇక్కడ కొన్ని అవకతవకలకు అవకాశం ఉంది. అదేం చెప్పారంటే, however, under the circumstances listed hereafter, a false positive result can be obtained. False positive అంటే తప్పుడు రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. ఏ సందర్భాల్లో అంటే, obtained from bovine milk other than cow's milk. ఆవు పాలు కాకుండా వేరే ఏదైనా జంతువు పాలు, అంటే గేదె పాలు కలిసినా ఇట్లా వచ్చే ఛాన్స్ ఉంది. ఒక ఆవు నుంచి పిండుకుంటే ఇలా అవకాశం ఉంది. అది అవకాశమే లేదు, ఎందుకంటే ఒక ఆవు నుంచి అంత నెయ్యి తీయలేము. సో అది లేదు. Obtained from cows which received an exceptionally high feeding of pure vegetable oil such as rapeseed oil, cotton or palm oil. So ఆవులకు ఎక్కువగా మనము వెజిటబుల్ ఆయిల్స్ కలిగి ఉండే, అంటే రేప్ సీడ్ ఆయిల్ కానీ, కాటన్ కానీ, పామ్ ఆయిల్ కానీ వాటికి ఆహారంగా మనం పెడితే ఇక్కడ తప్పు చూపించే అవకాశం ఉంది. లేకపోతే అండర్ ఫీడింగ్, ఏవైనా ఆవులకు తక్కువ మేత వేస్తే కూడా ఈ రిపోర్ట్ తప్పుగా వచ్చే అవకాశం ఉంది. దాన్ని అడల్ట్రేషన్ అనుకోలేము. ఇవన్నీ కూడా సాధ్యమవుతాయి అడల్ట్రేషన్ చూపడానికి. ఫ్యాట్ కరెక్ట్గా ఉన్న తప్పు వచ్చే అవకాశం ఉంది. అండ్ ఒబ్టైన్ ఫ్రమ్ కొలెస్ట్రమ్స్ అన్నారు. Also subjected to technological treatment such as removal of cholesterol or fractionation. ఇప్పుడు పాలలోంచి కొలెస్ట్రాల్ తీసేసి ఆ పాలను నెయ్యికి వాడినా కానీ ఇలా అడల్ట్రేషన్ జరిగే అవకాశం ఉంది. అండ్ ఏవో కొన్ని టెక్నిక్స్ చెప్పారు, Gerber, Weibel, Bentrop or Schmidt Bonjcki, Radloff methods అనేవి చెప్పారు. That has been isolated using detergent అని ఈ అన్ని లిస్ట్ చెప్పాడు. ఇప్పుడు దీన్ని మనం చాట్ జీపీటీలో యాజ్ it ఈస్గా పెట్టి చాట్ జీపీటీలో కంక్లూజన్ అడిగితే చాట్ జీపీటీ ఏం చెప్తుందో చూడండి. ఇప్పుడు మనం చెప్పింది కాదు, చాట్ జీపీటీ చెప్పింది నేను చదివి వినిపిస్తాను. సో ఇది చాట్ జీపీటీలో కొట్టామండి. చాట్ జీపీటీలో కొట్టినప్పుడు మీరైనా కొట్టండి, ఆ రిపోర్ట్ తీసుకొని చాట్ జీపీటీలో కొడితే ఏమొచ్చిందంటే, conclusion is the method has limitations and cannot be considered fully reliable for those specific cases. The method has limitations అంటే వాళ్ళు చేసిన పరీక్షకు పరిమితులు ఉన్నాయి, and cannot be considered fully reliable for those specific cases అని వాళ్ళే చెప్పారు. దాన్ని ఇప్పుడు మీ ముందరండి కంక్లూజన్ ఇన్ తెలుగు అని కొట్టాను చాట్ జీపీటీలో.
మొత్తం రాసింది కదండి చాట్ జీపీటీలో. ఇప్పుడు చదువుతాను చూడండి. ఈ పరీక్షా విధానం కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో తప్పుడు పాజిటివ్ ఫలితం ఇవ్వవచ్చు, ఫాల్స్ పాజిటివ్. అందువల్ల క్రింద పేర్కొన్న పరిస్థితుల్లో ఈ విధానం నమ్మదగినది కాదు, వర్తించదు. ఆవు కాకుండా ఇతర పశువుల పాల నుండి పొందిన కొవ్వు, ఒక్క ఆవు పాలు నుండి మాత్రమే పొందిన కొవ్వు, అధికంగా vegetable oils, rape seed, palm oil మొదలైనవి తినిపించిన ఆవు పాలు, తీవ్రమైన ఆహార లోపంతో ఉన్న ఆవుల పాలు, కొలస్ట్రమ్ అంటే పుట్టిన వెంటనే వచ్చే మొదటి పాలుని కొలస్ట్రమ్ అంటారు. ఆ పాలల్లోంచి నెయ్యిని తీసిన, ప్రత్యేక సాంకేతిక ప్రక్రియలకు లోనైన పాల కొవ్వు, అధిక లిపోలిసిస్ ఉన్న చీజ్ నుండి పొందిన కొవ్వు, కొన్ని ప్రత్యేక రసాయన పద్ధతుల ద్వారా వెలికితీసిన కొవ్వు. కాబట్టి ఈ పరిస్థితుల్లో పరీక్షా ఫలితాలు సరైనవిగా ఉండకపోవచ్చు అని చెప్పేసి వాళ్ళే రాశారండి. ఎన్డీడీబీ వాళ్ళు రాసిందే మనం చాట్ జీపీటీలో అడిగితే చెప్తున్నారు. సో ఇన్ని అవకాశాలు ఉన్నాయండి. అంటే వాళ్ళు చెప్పినటివే 1, 2, 3, 4, 5, 6, 8 అవకాశాలు ఉన్నాయి. ఈ 8లో ఏదైనా జరిగినా రిపోర్ట్ తప్పుగా వచ్చే అవకాశం ఉంది. ఫ్యాట్లో ఏ కల్తీ లేకపోయినా, అడల్ట్రేషన్ జరగకపోయినా తప్పుగా వచ్చే అవకాశం ఉందని వాళ్ళే చెప్పారు. అందులో ఒకటి మనం డైరెక్ట్గా తీసేయచ్చు, ఒక ఆవు నుంచి వచ్చిన పాలు అది తీసేయచ్చు. ఎందుకంటే ఒక ఆవు నుంచి ఇంత నెయ్యి తీయలేము కాబట్టి ఆ 8లో ఒకటి తీసేసి వాళ్ళు ఇచ్చిన అవకాశాలే 7 చెప్పారు. ఈ 7 జరిగే అవకాశాలు ఉన్నాయి, అప్పుడు ఈ రిపోర్ట్ సరైంది కాదు అని. ఇంకా మనం 100 చెప్పొచ్చండి. ఇప్పుడు హెరిటేజ్ వాళ్ళు ఎలా వాళ్ళ లెటర్లో చెప్పారో మనం 100 చెప్పొచ్చు. డ్రైవర్ కల్తీ చేసిండొచ్చు, క్లీనర్ కల్తీ చేసిండొచ్చు, లేకపోతే డ్రైవర్కు క్లీనర్కు తెలియకోకుండా వాళ్ళు ట్యాంకర్లు తెస్తుంటే లోడ్ చేసిన వాళ్ళు కల్తీ చేసిండొచ్చు, లేదు నిజంగానే కావాలని కల్తీ చేయాలని చేసిండొచ్చు, లేదు పొరపాటున కల్తీ జరిగిండొచ్చు, వీళ్ళు తీసుకెళ్ళిన శాంపిల్లో కల్తీ జరిగిండొచ్చు, వీళ్ళు ఈ ప్రయాణం చేసి జూలైలో అంటే ఎండ ఉష్ణం ఎక్కువ ఉంటుంది కదా, దానివల్ల కూడా ఏదైనా చెడిపోయే ఆస్కారం ఉంది. లేదా అక్కడ గుజరాత్లో ఎన్డీడీబీ ల్యాబ్లో ఎవడైనా కల్తీ చేసిండొచ్చు. పోనీ ఇక్కడ ఏఆర్ డైరీలో ఆ డైరీ ఓనర్ల మీద కోపంతో ఎవరైనా కల్తీ చేసిండొచ్చు, లేదు మత కల్లోలాలు సృష్టించాలని చేసిండొచ్చు, టీడీపీ వాళ్ళు చేసిండొచ్చు, లేకపోతే జనసేన వాళ్ళు చేసిండొచ్చు, లేకపోతే దీన్ని ఒక అజెండాగా చేసుకోవాలని చెప్పేసి అక్కడ ఎవరో పనిచేసే వాళ్ళు చేసేసి చంద్రబాబుకు ఉప్పందించవచ్చు. ఇన్ని ఆస్కారాలు ఉన్నాయి. నేను చెప్పేది ఇలా చెప్పుకుంటూ పోతే మనం ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ లాగా మనం ఇవన్నీ మాట్లాడితే ఒక 100 120 ఆస్కారాలు ఉంటాయండి రిపోర్ట్ తప్పు వచ్చేకి.
ఇక్కడ మళ్ళా మనం మాట్లాడాల్సింది ఏ డేట్ని గుర్తుపెట్టుకొని మాట్లాడాలి? సెప్టెంబర్ 18, 2024ను గుర్తుపెట్టుకొని మనం మాట్లాడాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు జూలై 25 తేదీ కానీ లేకపోతే సెప్టెంబర్ 18 కానీ రిపోర్ట్లు వచ్చి లేకపోతే ఆయనకు తెలిసిన వెంటనే ఏం చేయాలి? అవునా, మనం ఆచితూచి మాట్లాడాలి, దీన్ని పెద్దది చేయకూడదు, దీన్ని రాజకీయాల కోసం వాడకూడదు, ఉన్న పలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళపైన బురద చల్లకూడదు, ఇన్వెస్టిగేషన్ చేద్దాం. ఇప్పుడు వాళ్ళే చెప్తున్నారు కదా, ఇప్పుడు చాట్ జీపీటో లేకపోతే ఆయన దగ్గర ఇంగ్లీష్ బాగా తెలిసిన వాళ్ళు ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళు చదివితే వాస్తవాలు తెలుస్తాయి. కాబట్టి మనము ఇంకా ఎక్కువ లోతైన అధ్యయనం చేద్దాం. మనకు అధికారం ఉంది, మన వాళ్ళు ఉన్నారు. పోనీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఏ విధంగా మనం బ్లేమ్ చేస్తాము? వాళ్ళు టెండర్ మాత్రమే కట్టబెట్టారు, వచ్చింది మన హయాంలో శాంపిల్స్, ఆ వచ్చిన శాంపిల్స్ని పరీక్షించింది మన హయాంలో, పంపించింది మన హయాంలో, వెజిటేబుల్ ఆయిల్ అని చెప్పింది మనం నియమించిన టీటీడీ ఈఓ. కాబట్టి మనం ఇట్లా చెప్తే ఇది పద్ధతి కాదు అని ఆలోచించి చేయాలన్నా? ఇన్ని ఆస్కారాలు ఉన్నప్పుడు డైరెక్ట్గా ఒక్కటే మాట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసినారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు గోడల మధ్య వారి మత విశ్వాసాన్ని బూచిగా చూపిస్తూ ఏదో జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలలో ఏదో అన్యాయం చేయాలనుకున్నారు, తిరుమలలో ఏదో అక్రమాలు చేయాలనుకున్నారు, అందరినీ ఏదో హిందువులను దెబ్బతీయాలనుకున్నారు అనేది ఒక ప్రజల్లో ఒక బ్యాడ్ ఇమేజ్ సృష్టించడానికి కాకపోతే అండి, నేను సింపుల్ లాజిక్ అడుగుతున్నా. ఈరోజు సిట్ వాళ్ళు అందులో జంతు కొవ్వు లేదు అని చెప్పారు. 36 మంది పైన ఛార్జ్ షీట్ వేస్తే అందులో వైసీపీ వాళ్ళు ఒక్కరు కూడా లేరు. ఇప్పుడు ఇక్కడ మతాన్ని ఏ విధంగా ఎవరైనా కానీ చిన్నబుచ్చాలనో లేకపోతే మతానికి చెడ్డ పేరు తీసుకురావాలనో హిందూ మతం మీద ఎవరు దండెత్తుతారండి? పవన్ కళ్యాణ్, చంద్రబాబుని అడుగుతున్నా. ఇప్పుడు పాలు సప్లై చేసిన వాళ్ళు హిందువులు, పాలు టెస్టుకు పంపించిన వాళ్ళు హిందువులు, అక్కడ టెస్ట్ చేసిన వాళ్ళు హిందువులు, ఇక్కడ టీటీడీ అధికారులు హిందువులు, ఏఆర్ డైరీ వాళ్ళు హిందువులు, ఆ తీసుకొచ్చే లారీ డ్రైవరు క్లీనరు వాళ్ళు హిందువులు, మొత్తం అంతా హిందువులే. ఛార్జ్షీట్లో 36 మంది పేర్లు ఉన్నాయి కదండి, అందరూ హిందువులే. ఇంకా ఎవరు మతానికి చెడ్డ పేరు తీసుకురావడానికి ట్రై చేసినారండి? మిమ్మల్ని అడుగుతున్నా ఒక చిన్న లాజిక్. ఇప్పుడు ఇంతమంది హిందువులే ఈ పని చేసినప్పుడు, ఏది ఛార్జ్షీట్ ప్రకారం నేను మాట్లాడుతున్నా, ఇంకా వాళ్ళు తప్పు చేసినారా లేదనేది కోర్టు తీర్పిస్తుంది. 36 మంది పేర్లుంటే ఛార్జ్షీట్లో అందరూ హిందువులు ఉంటే ఇంకా హిందూ మతాన్ని దెబ్బతీయాలని ఎవరు ఆలోచిస్తారండి? ఎవరు ఆలోచిస్తారు? ఈ మూడు ప్రశ్నలు నేను తెలుగుదేశం వాళ్ళని అడుగుతున్నాను. తెలుగుదేశం వాళ్ళకి నిజంగా ప్రజలపైన అలాగే వెంకటేశ్వర స్వామి భక్తులపైన ఏ మాత్రం గౌరవం ఉన్నా, ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా, సమస్యకు పరిష్కారం కనుగొనాలనే ఒక ఆ కోరిక ఏమాత్రం ఉన్నా ఈ 3 ప్రశ్నలకు సమాధానం చెప్పనండి. ఇంకా మిగతా ఏమీ అవసరం లేదు. జూలై 23వ తేదీ రిపోర్ట్లు వస్తే చంద్రబాబు గారు సెప్టెంబర్ 18 వరకు ఏం చేస్తున్నారు? ఎందుకు అప్పుడు ఇన్వెస్టిగేషన్ కానీ సిట్టు కానీ వేయలేదు? ఏం చేస్తున్నారండి? ఇప్పుడు ఇంత పెద్ద ఇష్యూ అని వాళ్ళే చెప్తున్నారు. హిందూయిజంకి అన్యాయం చేయడానికి కుట్ర పన్నారు, ఇన్ని చెప్తున్నారు, ఇంత మాట్లాడుతున్నారు. ఆవేదన కలుగుతుంది, బాధేస్తుంది, తట్టుకోలేకపోతాను. నేనే పరమభక్తుణ్ణి వెంకటేశ్వర స్వామికి. ఇన్ని చెప్పే చంద్రబాబు నాయుడు గారు 2 నెలలు ఎందుకు కాలయాపన చేశారు? అందులోనూ ఆయన ఏమి ఇన్వెస్టిగేషన్ చేయలేదు. సెప్టెంబర్ 18 అయినా కానీ ఆయన ఏమి ఇన్వెస్టిగేషన్ చేయలేదు, ఎవరికి చెప్పలేదు. లేకపోతే ఇంకా కరాఖండిగా ఇది అని తెలుసుకుందాము, రూఢి చేసుకుందాం అన్న ప్రయత్నం చేయలేదు. వాళ్ళ 100 రోజుల ఫంక్షన్లో, రాజకీయ మీటింగ్లో, వాళ్ళ కార్యకర్తలతో పెట్టుకున్న రాజకీయ మీటింగ్లో డైరెక్ట్గా నెయ్యికి బదులు జంతు కొవ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కలిపారు అన్నాడు. ఇక నా రెండవ ప్రశ్న, ఆగస్టు 11, 12, ఆగస్టు 18వ తేదీల్లో సిట్టు వాళ్ళు చెప్పిన ప్రకారం అవే ట్యాంకర్లు వీళ్ళు రిజెక్ట్ చేసి ఏఆర్ డైరీకి వెనక్కి పంపించిన ట్యాంకర్లు మళ్ళీ కొండపైకి వెళ్ళాయా లేదా? అక్కడ ఆ నెయ్యిని వాడారా లేదా? ఎందుకంటే కొండపైకి వచ్చిన అన్ని ట్యాంకర్ల ఆడిట్స్ ఉంటాయి, రిపోర్ట్లు ఉంటాయి. వాడారా లేదా? ఈ ప్రశ్నకి ఎవరైనా సమాధానం చెప్పమనండి, చెప్పమనండి. ఇక మూడవది, ఇప్పుడు మా పరిపాలనలో అవకతవకలు జరిగాయో లేకపోతే అదో ఇదో సరే, అవన్నీ ఇన్వెస్టిగేషన్లో బయటపడతాయి. మీరు చాలా శుద్ధపూసలు కదా, మీరు చాలా నీతి నిజాయితీ కలవాళ్ళు కదా, మీరు ఏరుకోరే ఆఫీసర్లను తెచ్చుకుంటారు కదా, మీ పరిపాలనలో అన్యాయాలు అక్రమాలు అస్సలు జరగవు కదా. 6 నెలల కాల వ్యవధిలో ముగ్గురు ఈవోలను ఎందుకు మార్చారు టీటీడీలో? శ్యామలరావు గారు వెళ్ళిపోయి అనిల్ సింఘాల్ గారు వచ్చారు. వాళ్ళు 5 నెలల్లో ఎంతో ఉన్నారు, వెళ్ళిపోయి ఇప్పుడు రవిచంద్ర గారు వచ్చారు. 6 నెలల కాలంలో ముగ్గురు టీటీడీ ఈవోలు ఎందుకు మారారు? శ్యామలరావు గారే కదా ఇది స్టార్ట్ చేసింది, వారే కదా శుద్ధమైన నెయ్యి ఉండాలి, అన్ని టెస్ట్ చేస్తూ ఉన్నారు, ఫైన్, ఎందుకు మార్చారు? వీటన్నిటికీ సమాధానం చెప్పాలి కదండి. మనం ఎన్నిసార్లు అడిగినా, ఎంతగా అడిగినా ఎవరు సమాధానం చెప్పరు, ఎవరు సమాధానం చెప్పరు. ఇంకా ఏం చేయగలం మనం చెప్పండి? వాళ్ళు ఏదేది నెయ్యి ఉందా లేదా, నెయ్యే లేదు కదా, yes or no, yes or no అంటే, ఒరే నాయనా ఎస్ are no answer చేయాల్సింది మీరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాదు. ఎందుకంటే ఆ నెయ్యిని కలెక్ట్ చేసింది మీ హయాంలో, ఆ నెయ్యిని టెస్ట్ పంపించింది మీ హయాంలో, ఆ సిట్ రిపోర్ట్ వచ్చింది మీ హయాంలో, 36 మంది పైన ఛార్జ్ షీట్ వేసింది మీ హయాంలో.
జంతు కొవ్వు లేదు అని చెప్పింది మీ హయాంలో. ఒకవేళ కల్తీ జరిగిందంటే తేల్చాల్సింది కూడా మీరే, మీకు తెలియాలి. మీరు వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అడగడం కాదు కల్తీ జరిగిందా లేదా అని. మీరేం చేస్తున్నారు? గుడ్డి గుర్రం పళ్ళు తోముతున్నారా? మీకు మీ చంద్రబాబు నాయుడుకు క్లారిటీ లేదా? మీకే క్లారిటీ లేకపోతే ఇంకెవరికి వస్తుంది క్లారిటీ? మరి పుసుక్కున బయటకు వచ్చేసి నెయ్యికి బదులు నెయ్యికి బదులు నెయ్యికి బదులు జంతు కొవ్వు అని ఎందుకు మాట్లాడాలా? అడ్డంగా దొరికిపోతున్నారండి, ప్రతి విషయంలోనూ అడ్డంగా దొరికిపోతున్నారు తెలుగుదేశం వాళ్ళు. అది.